హాయ్ ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు అయితే ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి పోతున్నాం. వీడియో మాత్రం బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాం, నేను మా తమ్ముడు. అసలు మామూలు సెలబ్రేషన్స్ కాదు ఇక్కడ, మామూలుగా లేదు. ప్రత్యేకత ఏంటిది అంటే మా అందరికి తెలిసిందే, ఇక్కడ
70 ఫీట్లు ఉంటాడు అంతే.
అట్లాగా అరే అంత ఈజీగా 70 ఫీట్లు ఉంటున్నాను. అసలు చరిత్ర ఏంటిది, దాని వెనుక అసలు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవరు పెట్టింది అనేది తెలుసా? ఇక్కడ నాకు తెలుసు, నన్ను అడుగమ్మా చెప్తారు. ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడు వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడు అని అంటే 1954 నుండి ఇక్కడైతే వినాయకుడిని పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరంటే సింగూరి శంకరయ్య అని ఇక్కడ కౌన్సిలర్ అంట, వాళ్ళు పెట్టడం వల్ల 1954లో ఒకటే అడుగుతోని వినాయకుడిని అయితే పెట్టిల్లంట. ఇక్కడ 1954లో పెట్టిన వినాయకుడు అయితే ఇదేనండి, ఒకసారి చూడండి. సో అది అట్లా అట్లా ఆనవాయితీగా ఇప్పుడు 70 అడుగులకు వచ్చింది అనమాట. 1954 to 2024 అంటే 70 ఇయర్స్, 70 ఇయర్స్ నుంచి వెళ్ళి ఇప్పుడు 70 అడుగులు అట్లన్నమాట. మనకి ఎంట్రన్స్ లోనే విపరీతమైన జనం అయితే కనిపించారండి. అక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్దామని అయితే వెళ్ళినాం. అయితే వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాం. లైన్ మాత్రం మామూలుగా లేదండి. దీని అమ్మ దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది మీకు చూస్తే వినాయకుడిని. ఒక్కసారి చూడండి ఎంత పెద్ద లైనో. అక్కడి నుంచి అక్కడి వరకు ఒక 4 లైన్లు ఉన్నాయండి సేమ్ ఇలానే. ఇలా మన సైడ్కి వెళ్ళి మళ్ళీ వెళ్ళొచ్చిన జనాలు అయితే బాబు బాబు వెనకకి వెళ్ళండి, పోలేరు లోపలికి బ్రో, అసలు మీరు పోలేరు బ్రో, లోపల మాత్రం ఘోరంగా ఉందని అయితే ఒక బ్రదర్ అయితే చెప్పిండు. మనం అయితే బయటకు వచ్చినాం. ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు అయితే శ్రీ సప్తముఖ శక్తి మహాగణపతి రూపంలో అయితే కొలువున్నారంట. మనకైతే తెలుస్తుంది. మనకైతే నవ్వొస్తుందండి, ఎందుకంటే మనకెళ్ళి చూస్తున్నారు అందరూ, ఈడేంట్రా బాబు. ఇక
ఎగ్జిట్ వస్తుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, మిగతాదంతా బాగానే ఉంది. దర్శనం అయితే బాగా జరుగుతుంది. బాగా జరిగింది.
మా గ్యాంగ్ అంతా వరంగల్ నుంచి వచ్చాం బ్రో. దర్శనం మాత్రం చాలా బాగుంది. ఈసారి అయోధ్య రాముడిని సైడ్ కు పెట్టిల్లు ఖైరతాబాద్ కమిటీ, చాలా బాగుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి. చాలా చాలా బాగా జరిగింది బ్రో దర్శనం. అయ్యగారు బొట్టు కూడా పెట్టిండు. ఓకే.
భక్తులు వచ్చేసి అయితే వరంగల్ నుంచి వచ్చేసారండి. వరంగల్ కాదు, అమెరికా నుంచి కూడా వచ్చేటోళ్ళు ఉంటారు చాలా మంది భక్తులు. బాగా అయితే మాట్లాడాను అంటున్నాడు, ఇంకేం మాట్లాడుతున్నా, ఇంకేం మాట్లాడాలి రా అయ్యా, ఇక్కడ మందిలో ఆగడు ఊపిరి ఆగుతలేదు రా అని అంటే మళ్ళీ మాట్లాడాలి అని అంటుండు మావాడు. సర్లేండి మాట్లాడదామని అయితే మన మాటలకైతే పని చెప్పినాం. విపరీతంగా మనకైతే కొంచెం ప్రసాదం పెడితే హ్యాపీగా తిని అయితే వెళ్ళిపోదామని వచ్చిన నేనైతే. నిజంగా చెప్పాలంటే అంటే చిన్నప్పటి నుంచి ఎక్కడికైనా వినాయకుడి దగ్గరికి మాత్రం ప్రసాదం కోసం వెళ్ళేది. నిజంగా వాస్తవాలు ఒప్పుకుంటున్నా. పులిహోర పెడితే అయితే హ్యాపీగా ఫీల్ అయ్యేది.
సేమ్ సేమ్ నేను కూడా.
మావాడు కూడా అందుకే లేదంట. వాస్తవాలు ఒప్పుకోవాలి, చిన్నప్పుడు అట్లనే ఉండేది. చీట తీట బయటికి పోతాను, అటు దేవుడి దగ్గర పోతాను.
ముందు ముందు
వెనకాల ఉన్న వాళ్ళు కూడా బ్రో మమ్మల్ని కూడా చూపెట్టండి బ్రో యూట్యూబ్ లో అని చెప్పిళ్ళు. ఇరుకులో సురుకు మంత్రం ఉన్నట్టు నేనైతే దగ్గర దగ్గర ఒక 5-6 అయితే సబ్స్క్రైబ్ చేయించుకున్నా. మాత్రం లెక్క చేయకుండా అయితే మా భక్తులు అయితే వెళ్తున్నారు చూడొచ్చు. వర్షం వస్తే మాకేంటి, వర్షం వస్తే మేము మొలకెత్తాం, మొలకెత్తని మొక్కలం మేము, మొలకెత్తని మొక్కలం మేము, వర్షం వస్తే మాకేంటి అని మాత్రం అందరైతే తండోపతండాలుగా ముందు కదులుతున్నారు. వర్షం మాత్రం విపరీతంగా కొడుతుంది, చూడొచ్చు మనమైతే.
ఇంత వర్షంలో అన్న మాత్రం ఇక్కడ వాచీలు అమ్ముతున్నాడు. వాటర్ ప్రూఫ్ వాచీలు అంట. వర్షం పడుతుంది కాబట్టి అదే అది వాటర్ ప్రూఫ్ అని చెప్తాను అన్న. దగ్గరికి వచ్చేసాం ఆల్రెడీ. చాలా చాలా అద్భుతంగా ఉందండి. మనం అయితే చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ చూడండి, వైవిధ్యం అనేది ఉంటుంది ముఖంలో. చూడండి, ఇప్పుడు మాత్రం అటు సైడ్ వచ్చేసి త్రిమూర్తులు, ఇటు సైడ్ వచ్చేసి త్రిశక్తులు. చూడొచ్చు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. మనకైతే దేవుడి మెడలో అయితే కండువం చూడొచ్చు. మనకైతే ఒక అద్భుతంగా కనిపిస్తుంది. కానీ మొత్తం బంకమట్టితో తయారు చేసిండ్రు. 2018 నుంచి అయితే ఇక్కడైతే బంకమట్టితో మట్టితో అయితే తయారు చేసిండ్రు. పర్యావరణ పరిరక్షణ దృష్టిలో పెట్టుకుని అయితే మనకైతే ఇక్కడ బంకమట్టి వినాయకుని అయితే తయారు చేస్తున్నారు. ఇది అయితే 1954లో వచ్చేసి మనకు సింగిడి శంకరయ్య అని అయితే ప్రతిష్ఠించిండ్రు. మనకైతే చాలా చాలా అద్భుతంగా ఉంది అనిపిస్తుంది. చాలా చాలా బాగుందండి వినాయకుడు మాత్రం. ఒక సైడ్ వచ్చేసి త్రిమూర్తులు, ఇంకో సైడ్ వచ్చేసి త్రిశక్తులు కనిపిస్తున్నారు. అదే ఈ వినాయకుడు ఉన్న ప్రత్యేకత చూడొచ్చు. 2018 నుంచి అయితే మనకైతే మట్టి వినాయకుడిని ఇక్కడ బంకమట్టితో తయారు చేస్తున్నారు వినాయకుడు. ఆ వినాయకుడిని తయారు చేసిన శిల్పి ఎవరంటే రాజేంద్ర, తమిళనాడుకు చెందిన వ్యక్తి. ప్లస్ ఒక 150 మంది అతని అనుచరులు అయితే ఈ విగ్రహాన్ని అయితే తయారు చేశారండి. చూడండి, ఆ ముఖ ఛాయలైనా అద్భుతంగా కనిపిస్తాయి. మనకు వచ్చేసి దేవుడికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం వైవిధ్యంగా కనిపిస్తాడు. ఎన్ని సంవత్సరాలు పెడతారో అన్ని సంవత్సరాల లాగానే మనకైతే ఒకలాగానే ఉండదు అన్నమాట. ఇక్కడ ఉన్న వినాయకుడికి అదే ప్రత్యేకం అన్నమాట. చూడొచ్చు, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మెడలో అయితే కండువా లాంటిది అయితే వేసిండు. చాలా పెద్ద కండువా అండి. చూడండి, వినాయకుడు మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు. మనకైతే దేవుని దర్శించుకుంటే అయితే మనకైతే చాలా చాలా పుణ్యం వస్తుంది. జనాలు చూడండి ఎంతమంది అయితే చాలా చాలా భక్తులు వస్తారు. దాదాపుగా ఒక ఇయర్లీ ఇక్కడ వచ్చేసి 8 నుంచి 10 కోట్ల వరకు ఖర్చు అవుతుందంట ఉత్సవాలకు. ఉత్సవాలకు వచ్చేసి ఇక్కడ 8 నుంచి 10 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అయితే మనకైతే తెలుస్తుంది. భక్తులు వచ్చేసి రోజుకి 1 లక్ష నుంచి 2 లక్షల వరకు అయితే భక్తులు సందర్శిస్తారండి ఇక్కడ వినాయకుడిని. 11 రోజుల ఉత్సవాలు ముగిసే వరకు మాత్రం ఇక్కడైతే 15 లక్షల వరకు భక్తులు సందర్శిస్తారని అయితే మనకు తెలుస్తుంది. చూడండి, చాలా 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 భక్తులు అయితే విపరీతంగా జనాలు మాత్రం తండోపతండాలు వచ్చిందండి. ఇక్కడ మాత్రం వర్షం పడుతున్నా సైతం లెక్క చేయకుండా మాత్రం విపరీతమైన భక్తులు అయితే వచ్చేసారు. చాలా చాలా అద్భుతంగా ఉన్నది, చాలా చాలా ఆనందంగా ఉన్నది. చాలా చాలా ఆనందాన్ని అద్భుతాన్ని ఆస్వాదించడానికి అయితే మేమైతే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడైతే విపరీతమైన భక్తులు ఉన్నారు ఇక్కడ. చూడండి, మనకైతే ఒక సైడ్ వచ్చేసి త్రిమూర్తులు, ఒక సైడ్ వచ్చేసి అయితే త్రిశక్తులు కనిపిస్తున్నారు. ఇక్కడ అక్కడ త్రిశక్తులు కనిపిస్తున్నారు. ఇక్కడ సెల్ఫీ తీసుకున్నారు కూడా త్రిశక్తులే ముగ్గురు. ఇక్కడ మా ఫ్రెండ్స్.
మొత్తం మెంటల్ అంటున్నా బ్రో, ఫుల్ క్రేజీ అసలు. బాగా చేసేసారు ఇప్పటికి. లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా ఎక్కువ ఉంది. చాలా మంచిగా ఉంది చూడడానికి కూడా. మా ఫ్రెండ్స్ వీళ్ళంతా అందరూ హాయ్ చెప్పండి.
Magical Mahesh. Okay bro, మేము ఫాలో అవుతాం.
దర్శనం అయితే ముగిసింది. చూడండి, చాలా అద్భుతంగా అనిపిస్తున్నాడు గణేష్ మాత్రం. నాకైతే మనస్ఫూర్తిగా నిండుగా అనిపించింది. మనసు వచ్చి దేవుడి దర్శనం తీసుకొని ఆశీస్సులు పొంది వెళ్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరికి మంచి జరగాల. గణేషుడి ఆశీస్సులు మన సబ్స్క్రైబర్లకు, ప్లస్ మనల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి, మన వీడియో చూసే వాళ్ళకి, ప్లస్ అందరికీ ఆ గణేష్ ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా మాత్రం దేవుడిని కోరుకుని అయితే ఇక్కడ నుంచి వెళ్తున్నా.
हैदराबाद में देखिए, मैं 20 साल से देख रहा हूँ, 20 साल, 20 साल से मैं देख रहा हूँ, 2004 से देख रहा हूँ, अभी 2024 हो गया। मेरे को बहुत अच्छा लग रहा है और हर साल मैं देखना चाहता हूँ। और मैं पूरा हैदराबाद से पूरा इंडिया को बोलना चाहता हूँ कि इंडिया में जितना पब्लिक है सब लोग आना चाहिए, गणपति महाराज को देखना चाहिए खैरताबाद में, बहुत ही अच्छा है। बोलो गणपति महाराज की।
నమ్మరో కానీ ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం మామూలు తోపులాట జరగలేదు. నాకైతే ఊపిరి ఆడలేదు. చిన్న పిల్లలు అయితే ఇక ఘోరం. వాళ్ళని అయితే తల్ల పైకి ఎత్తుకుని అయితే చూసిళ్ళు. చూడండి మీరే, అసలు ఎంత రష్ అంటే అసలు దగ్గరకు అయింది మొత్తం జనాలంతా. జిర్రులు చచ్చిపోతుండ్రా, జిర్రులు చచ్చిపోతుండ్రా. హాయ్ దాదా, మొన్న ఫ్రీడమ్ ఫైటర్ ఇక్కడ ఏం చెప్తాను, ఫ్రీడమ్ చేయకుండా ఎంత చెప్పు. ఇక అందరికీనా హ్యాపీ గాంధీ ఫ్రీడమ్ తెచ్చింది కాబట్టి అంత తృప్తి ఇస్తున్నా. నా వద్దు. ఓకే, సెకండ్ ఒకటి. ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, పట్టు. ఓకే, ఇక్కడ లడ్డు పెట్టే సాంప్రదాయం 2011 నుంచి స్టార్ట్ అయిందంట. ఈ లడ్డును వేలంపాట అయ్యారంట. భక్తులకు మాత్రం ఒక ప్రసాదంలా పెడతారు.
ऐसा गांधी कैसा ऐसा कहा था, नहीं कहा था ऐसा गांधी नहीं कहा था।
మనకైతే ఇంకో చిన్న గాంధీ తాత కనబడ్డాడు. ఆకలి అయితే ఉంటుంది, తింటాను గాంధీ తాత. ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.